సినీ పరిశ్రమలో గత కొన్ని రోజులుగా వరుస విషాదాలు చోటు చేసుకుంటున్న విషయం తెలిసిందే. ఎక్కడ చూసినా కొంతమంది సూసైడ్ చేసుకోవడం, అలాగే మరికొంతమంది తీవ్ర అనారోగ్య సమస్యలతో, మరికొంతమంది యాక్సిడెంట్లలో కన్నుమూస్తున్నారు. గత కొన్ని రోజుల క్రితమే ప్రముఖ నటి యాక్సిడెంట్లో కన్నుమూసిన విషయం తెలిసిందే. ఈ వార్త మరవక ముందే ఇక ప్రముఖ సీనియర్ హీరోయిన్ కళ్యాణి భర్త సైతం ఇటీవల జాండీస్తో కన్నుమూశారు. ఇక ఈ మరణాలు ఇక జరగక ముందే కోవిడ్తో కొంతమంది, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, సిరివెన్నెల సీతారామశాస్త్రి, మరికొంతమంది హార్ట్ ప్రాబ్లంతో కన్నుమూసిన విషయం తెలిసిందే. కృష్ణ, కృష్ణంరాజు ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది సీనియర్ నటీనటులు, దర్శక నిర్మాతలు కన్నుమూశారు. అయితే ప్రస్తుతం మరో వార్త అందరినీ షాక్కు గురిచేసింది. ఇటీవల ఇక చూసుకున్నట్లయితే చాలామంది కన్నుమూస్తున్నారు. ప్రముఖ తెలుగు టెలివిజన్ నటుడు ఇక నివాసంలో ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. అతనే పాపులర్ ఇక సీరియల్ యాక్టర్ ప్రదీప్. అతను తన కాలనీలో ఆత్మహత్య చేసుకొని చనిపోయిన విషయం తెలిసింది. ఇక ఆ తర్వాత తన భార్య పావని రెడ్డి బిగ్ బాస్లోకి వెళ్ళడం, అనంతరం ఆమె రెండో పెళ్లి కూడా చేసుకోవడం అందరికీ తెలిసిందే. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన మాజీ భర్త గురించి, ఇక చనిపోయిన ప్రదీప్ గురించి మాట్లాడుతూ ఇలా చెప్పుకొచ్చారు. తను ఇప్పటికీ ఇక నా కళ్ళ ముందే ఉన్నట్టుగా ఉంటుంది. తను ఎందుకు చనిపోయాడో, ఎలా చనిపోయాడో అనేది ఇప్పటికీ తెలియదు. కానీ ఏది ఏమైనప్పటికీ ఒక మంచి వ్యక్తిని మిస్ అయ్యాను అంటూ ఎమోషనల్ అయిపోయారు. ఇక తన మరణ వార్త వినగానే నాకు షాకు గురై ఇక పది నిమిషాల పాటు నాకు ఏమాత్రం ఏం తెలియలేదంటూ ఎమోషనల్ అయిపోయింది. ప్రస్తుతం తన రెండో భర్తతో ఇక ఆమె సంతోషంగా ఉందనేది తెలిసిందే. ప్రస్తుతం ఇక ప్రదీప్ కుటుంబ సభ్యులు అప్పట్లో ఇక భారీగా రాద్ధాంతం చేసిన విషయం తెలిసిందే. పావని వల్లే అతను చనిపోయాడంటూ వార్తలు కూడా వచ్చాయి. ఏది ఏమైనప్పటికీ అతని సూసైడ్ ఇప్పటికీ మిస్టరీగా ఉండడం అందరినీ షాక్కు గురి చేస్తుంది.